ఈరోజు చాలా సుదినం. చాలా రోజుల నుంచి ఎంతోమంది నూతన కమిటీ కోసం ఎప్పుడు ఎదురు చూడడం జరిగింది. అంటే ఎమ్మెల్యే గారు కూడా చాలా రోజుల క్రితమే పద్నాలుగు మందికి లిస్టు పంపడం జరిగింది. కొద్దిగా అనివార్య కారణాల వల్ల అది రాలేకపోయింది. ఎండోమెంట్ వారే వాళ్ళు ఐదుగురికి ట్రస్ట్ బోర్డు కమిటీగా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికోసం ఐదుగురే అవకాశం వచ్చింది కాబట్టి ఐదుగురికి నియమించడం జరిగింది. మిగతా ఏంటంటే ఒక ముగ్గురిని మనకు మహిళలను కూడా ఇప్పుడు ఈరోజు మనకు వాళ్ళు తీసుకోవడం, ఉత్సవ కమిటీగా తీసుకోవడం జరుగుతుంది. అందరం కలిసి ఇదివరకు ఏదైతే మనం కలిసికట్టుగా పనిచేసామో ఇక ముందు కూడా అందరం కలిసికట్టుగా ఉండి మన దేవాలయాన్ని అభివృద్ధి చేస్తూ ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతూ మనకు ఏ సమస్య ఉంటే ఏదైనా మనకు గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు. వారు ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లా కూడా ఏ కాన్స్టిట్యూన్సీ కూడా రాని నిధులు తీసుకొచ్చిండు. మనం కూడా ఏ అవసరం చేస్తామని ప్రతిసారి చెప్పడం జరుగుతుంది. కానీ మనం ఒకటి యూనిటీగా ఉండి మనం పోయినట్టయితే సారు ఎంతో ఉత్సాహంగా ఉన్నాడు. మన దేవాలయం కానీ మన మార్కెట్ కానీ అభివృద్ధి చేయాలన్న ఆలోచన అభివృద్ధి ఉన్నాడు. కాబట్టి కొంచెం దయచేసి మీరు ఏది కూడా అన్యథా భావించకుండా ఇక ముందు జరిగే కార్యక్రమాలు కానీ అభివృద్ధిలో కానీ ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఉండి మనం అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన.
చాలా అభివృద్ధి పనులు వెనుకబడినాయని చెప్పిర్రు. కానీ చాలా ముందు మన సంజయ్ అన్న ఆల్రెడీ అప్పుడు టీడీపీ నుండి అన్నయ్య ఎమ్మెల్యే ఉన్నప్పుడు మనకు ఒక పది లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. దాని ద్వారానే ముంగట ఆ, భవనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన కోదండ రామాలయ కళ్యాణం అప్పుడు కూడా చాలా ముందుండి మనకు ఎన్నో ఫండ్స్ ఇచ్చిండ్రు. దాని ద్వారానే ప్రతి కార్యక్రమం ముందు నడిపించుకుంటున్నాము. ఈ మన కళ్యాణ మండపానికి కూడా అభివృద్ధి పనులకు సహకరిస్తానని మన ఎమ్మెల్యే ప్రతిసారి చెప్తున్నారు, చెప్పిండ్రు కూడా చేస్తారు. మన కమిటీ ఎన్నో, మన రామాలయం ఎన్నో సంవత్సరాల క్రితం ఏర్పాటైంది. పురాతనమైన రామాలయం కాబట్టి ప్రతి ఉత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. అదే విధంగా మేము కూడా ఈ కమిటీకి సహకరిస్తూ మేము కూడా ముందుండి అదే విధంగా కార్యక్రమాలకు జరుపుకుంటామని తెలియజేస్తూ ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చిన పెద్దలందరికీ నా యొక్క శిరస్సు వంచి నమస్కరిస్తూ దేవుడి దయ దయ వలన నేను ఒక కౌన్సిలర్ని ఒక ఐదు సంవత్సరాలు చేసిన. దాని ద్వారానే ఎన్నోసార్లు గుళ్ళే ప్రతి కార్యక్రమంలో ముందుండి, అంతకు ముందు కూడా కౌన్సిలర్ కాకముందు కూడా నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ప్రతి ఉత్సవంలో పాల్గొనడం జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడు కూడా ఈ కమిటీకి సహకరిస్తూ అదే విధంగా ముందుండి సంజయ్ సహకారంతో నడిపిస్తానని మరొకసారి మాటిస్తూ ఈ అవకాశం.
దగ్గర పన్నెండు మంది చేసింది. ఇవాళ పవర్ కార్డు దాంట్లో కూడా పోయినసారికి పూర్తిగా నా ఇంటి పక్కన ఉన్న వాళ్ళే కూడా మిస్ అయ్యి అట్లనే పదవి ఉన్నా లేకున్నా చేయవచ్చు. ఎందుకంటే సంజయ్ కుమార్ ఎమ్మెల్యే శ్రీ చిత్రం అనుకుంటే రామాలయంలో వస్తాను. ఇది ఏ రాజకీయాలకు సంబంధం అంటే రాజకీయ కుటుంబమే కానీ ఎన్నడూ సంబంధం లేడు, పక్కనే అంతర్గాం కాబట్టి ఈ ఆలయంతో నా కుటుంబ సభ్యులకు ఉన్న అనుబంధంతో, ఎందుకంటే కొంత చాలామంది ఇప్పుడు హౌసింగ్ బోర్డు అయింది, అందరూ వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. ఓ ఇరవై ఐదు ఏళ్ళ కింద దొంగలు పడుతుంటే ఈ జాలి నేను మా సోదరుడు డాక్టర్ సాబు మేము చేయించి చదివిస్తారు ఇరవై ఐదు ఏళ్ళ కింద. అంటే ఆ రకంగా మా దేవయ్య గారు జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు బోర్వెల్ వేయించిన కావచ్చు, వేములవాడ దేవస్థానం చైర్మన్ మా కుటుంబ సభ్యులు రఘుపతి సార్ తెలుసు ఆ చరిత్ర ఇంకా ఫ్లాష్ బ్యాక్ పెద్ద మనిషి ఉంటాడు మా దగ్గర వాళ్ళు. ఆ టైంలో ఎండోమెంట్ నిధులు తెచ్చి ఫస్ట్ స్లాబ్ వేసినప్పుడు కావచ్చు. అంటే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాడిని కాబట్టి ఒక్క డాక్టర్ చదివినప్పుడు మాత్రమే నేను Jagtial దాటిన. ఇంటర్మీడియట్ వరకు ఇక్కడే, మళ్ళీ డాక్టర్ అయిపోయినాక మళ్ళీ ఇక్కడే. కాబట్టి ఈ ఆలయ విషయంలో ఎవరెవరి పాత్ర ఉంది అభివృద్ధిలో అనే విషయంలో చాలా చిన్నప్పటికే తెలుసు, డాక్టర్ అయినప్పటికీ కాదు, చిన్నప్పటికే తెలుసు. చాలా మంది తెలియకపోవచ్చు దీనికి ఫస్ట్ చైర్మన్ ఎవరు ఉంటారు, మా పెద్దనాన్న ఉండే బలరావు గారు. కాబట్టి పదిహేను ఉంది అని చెప్తారు. కాబట్టి ఈ ఆలయం గురించి మొదటి నుంచి కూడా ఈ శ్రీరాముని దయ వల్ల ఇక్కడికి ఎన్నోసారి రావడం, సీతారామచంద్ర వారి దయ వల్ల ఇక్కడ రావడం, వారిని దర్శించుకోవడం, ఎన్నో కార్యక్రమాలు పాల్గొనడం, రాజకీయాలు రాకముందే నాకు ఈ ఆలయంతో అనుబంధం ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి అందుకే ఆ టీటీడీ నుంచి ఇక్కడ వస్తున్నాయని తెలిస్తే అప్పుడున్న టీటీడీ ధర్మకర్త గారిని నేనే వెళ్ళి ఇచ్చిన. అప్పుడు ఇక్కడ ఎవరు కూడా అడగలేదు, ఎందుకంటే ఎవరికి ఐడియా కూడా లేదు, వేరే వేరే దగ్గర ఇక్కడ చేస్తున్నట్టు చేయడం జరిగింది. కాబట్టి అది కూడా అయిపోయింది. ఆ నిధులు కూడా తప్పకుండా తీసుకొస్తాం, నిధులు ఉన్నాయి. శ్రీధర్బాబు గారి సతీమణి ప్రిన్సిపల్ సెక్రటరీ నేను మనం మాట్లాడిన ఆల్రెడీ శ్రీధర్బాబు గారితో కూడా మాట్లాడినా అది కూడా పూర్తి చేయిస్తామని చెప్పి కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చెప్పినా అంటే అది ఎవరు అడగ ఎవరు అడగలేను నన్ను. దానికి ఏమైనా నిధులు ఇవ్వమని చెప్పి కానీ అక్కడ ధ్యాన మందిరం కట్టాలి కానీ మన ప్రాంత ఆలయాలను అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష ఉండడం వల్ల ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ మీరు అందరూ ఉన్నారు ఇక్కడనే కాదు, పెద్ద రామచంద్రరావు గారు ఉన్నారు, లక్ష్మణ స్వామి దేవాలయం ఉంటుంది ఇప్పుడు అక్కడ కళ్యాణ మండపం కట్టాం, పొలవాయిలో కట్టాం రామాలయం దగ్గర, తుంగూరులో రాజేశ్వర స్వామి గుడి కాడ కట్టాం. అట్లా చెప్పుకుంటూ పోతే ఇక్కడ బిర్యానీ గుడి దగ్గర కావచ్చు, గురురాజేశ్వర స్వామి గుడి దగ్గర కావచ్చు, ఇవాళనే మార్కెట్ పోయొచ్చాం.
వెంకటేశ్వర స్వామి ఆలయం అంటాం, వాస్తవానికి శ్రీనివాస వెంకటేశ్వర ఆంజనేయ భవాని అంటాం. మార్కెట్లో అది ఎంతో అభివృద్ధి చేసింది. దాంట్లో కొంత నా పాత్ర, అది ఏది ఏమైనా కానీ చేయగలిగినామంటే ఆ భగవంతుని దయ. అంటే బోర్నపల్లి రామాలయం నుంచి మొదలు పెడితే రామాజీపేట కావచ్చు, రాయకల ఆంజనేయ స్వామి ఆలయం కావచ్చు, ఇట్లా చాలా ఆలయాలకు నిధులు తీసుకురావడం, అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇప్పుడైతే ఇప్పుడు ఈ ఆలయం ఉన్న ప్రాంతంలో నేను కూడా ఇల్లు కట్టుకుని ఉంటున్నాను. పొద్దుగాల డెవలప్మెంట్ పోవాలంటే ముందుగాల ఎదురుగా వస్తే ఈ ఆలయం, కొద్దిగా వెనక దిక్కు ఇంటి దేవుడు అంటే అమరపేట పోవాలి, ఇంకా పూర్తిగా ఊరంటే అంతగా. కాబట్టి ఈ ఆలయంతో ఉండే అనుబంధం తెచ్చుకునేది కాదు. తప్పకుండా ఈ ధర్మకర్తల మండలికి సహకరిస్తూ, ఈ ధర్మకర్తల మండలిలో లేకున్నా కానీ నిరంతరం సేవ చేస్తున్న ఎంతో మంది ఉన్నారు. అందరూ కూడా చెప్తా ఉన్నారు, చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ ప్రతి శనివారం నాడు కూడా ఇక్కడ భజన పారాయణం జరుగుతుందని చెప్పి, ఈ వర్షము, ఈ దుర్గామాత, బతుకమ్మ ఇవన్నీ ఉండడం వల్ల ఈరోజు లేదు, లేకపోతే నేను కూడా కొద్దిసేపు ఆ సత్సంగంలో ఉండే భాగ్యం కలుగుతున్నాను. తప్పకుండా నేను మా శ్రీమతి కలిసి మరోసారి సత్సంగం తప్పకుండా వస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి అప్పుడు గణేష్ గారు చైర్మన్ ఉన్నప్పుడు కావచ్చు, సోదరి శ్రీలత కౌన్సిలర్గా ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, కోట్లాది రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. మరి ఈ చేసే పనిలో ఆ సీతారామచంద్ర లక్ష్మణుల దయ ఉండాలని చెప్పి మరొకసారి ప్రార్థిస్తూ, అదేవిధంగా ఇక్కడ పెద్దలు, యువత, మహిళలు, మాతలందరి సహకారం ఉండాలని చెప్పి కూడా ఈ ధర్మకర్త మండలి కూడా ఉండాలని చెప్పి మరోసారి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.